వాళ్ళ నుంచి ఏమన్నా వ్యక్తమయ్యే నిరసనను అడ్డుకోవడానికి ఈ రెండేళ్ల పాటు జీతం మేమే చెల్లిస్తాం అని ఏమన్నా ఆర్డర్ రిలీజ్ చేసిందా? దీని వెనక ఏమన్నా మతలబు ఉందా?
దీని మీద న్యాయస్థానపు జోక్యమైనా కోరాలి, వాళ్ళైనా తిరుగుబాటు చేయాలి, టోటల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని తిరుగుబాటు చేయాలి. లేదంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ బతుకులు లేకపోతే కాలేజీల బతుకులే అవుతాయి. కాలేజీలో ముందు మాకేం పోయలే, ఎప్పుడు ఇస్తే ఏంది, నాలుగు రోజులు పోతే అనుకున్నారు.
ఉమ్.
చివరికి అసలు ఆ పథకం ఉంటుందో లేదో తేలట్లే. ఇప్పుడు ఒకప్పుడు ఎవడికాడు ఫీజు కట్టగలిగినోడు చేరేవాడు కాలేజీలో.
ఉమ్. ఏది ఫీజు రియంబర్స్మెంటా?
అలాంటి స్టేజీ నుంచి అలాంటి స్టేజీ నుంచి ఇవాళ రోజు డబ్బులు లేకపోతే ప్రభుత్వం మీద డిపెండ్ అయిపోయి ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వకపోతే ఆ కాలేజీ నడవని బతుకులు అయిపోయింది.
అవును, డిగ్రీ. ఉమ్. ఉమ్.
ఇవాళ రోజున వాళ్ళ బతుకు బస్ స్టాండ్ అయిపోయింది.
అంటే కొన్ని రోజులకి వీళ్ళకి అలవా ఆహా, వ- వ- విద్యార్థులు కూడా కొన్ని రోజులకి అలవాటు అయిపోతుంది సార్. ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి రియంబర్స్మెంట్ రాదు, డబ్బులు ఉంటే చదువుకోవడం, లేదంటే లేదు, అలా అలవాటు చేస్తారేమో.
అదే వ్యవస్థ నాశనమైంది, వాడు నాశనం అయ్యాడు.
ఉమ్.
ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ అట్లాగే డబ్బులు నాలుగు రోజులకు పోయినా వస్తాయిలే అనుకుని మొదట్లో ఎందుకు పెట్టారు అసలు?
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు మొన్న ఒక డాక్టర్ గారు మాట్లాడుకొచ్చారనమాట. ఆ రోజున ఆరోగ్యశ్రీ పెట్టినటువంటి పర్పస్ ఏంటంటే కొన్ని సివియర్ డిసీజెస్ లైక్ గుండె జబ్బులు, క్యాన్సరు ఇట్లాంటి వాటిట్లలో పేదవాళ్ళకి వైద్యం అందట్లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి ఆసుపత్రిలో కూర్చోబెట్టి మాట్లాడింది ఏంటంటే, మీ దగ్గర ఎంత ఆక్యుపెన్సీ ఉంటుందంటే వాళ్ళు యాభై నుంచి అరవై శాతం ఆక్యుపెన్సీ ఉంటుందని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయ్యా మీకు అంతే ఉంటుంది కదా, దాంతో మీరు లాభాల్లోనే నడుస్తున్నారు కదా, ఒక ఇరవై శాతం మాకు కేటాయించండి ప్రభుత్వం.